యోగాను ప్రజల జీవనంలో ఓ భాగం చేయాలన్న లక్ష్యంతో చేపట్టిన యజ్ఞం సత్ఫలితాన్నిచ్చింది. AP ఆరోగ్యశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు ఆనందం వ్యక్తం చేశారు. యోగా డే కార్యక్రమంలో భాగంగా రెండు గిన్నిస్ రికార్డులు సొంతం చేసుకోవడం గొప్ప విజయమన్నారు.
ఈ పర్టికులర్ రికార్డు మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ సంబంధించిన ట్రైబల్ స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఇరవై ఒక్క వేల మంది, అంటే సూర్య నమస్కారం ఒకే వెన్యూలో, ఇంతకు ముందు ఉన్న రికార్డు ఓన్లీ పదమూడు వందల మంది ఒకే వెన్యూలో సూర్య నమస్కారం చేశారు. ఇక్కడ మనం ఇరవై ఒక్క వేల మంది పైన స్టూడెంట్స్తో మనం సూర్య నమస్కారం ఇక్కడ చేయడం జరిగింది. ఇది ఒక వరల్డ్ రికార్డు. రెండో రికార్డు లార్జెస్ట్ యోగా లెసన్ పార్టిసిపేషన్లో largest participation in yoga lesson, అంటే థర్టీ మినిట్స్ కన్నా ఎక్కువ యోగా సెషన్లో పార్టిసిపేట్ చేయడం అనేది ఇది ఒక రికార్డు. టైం కూడా ఆల్మోస్ట్ ఏడు గంటల నుంచి ఏడు నలభై ఐదు. సో అంత ఎర్లీగా ఇంతమంది, టోటల్గా మూడు లక్షల ఒక్క వేల మంది ఒకే వెన్యూలో వచ్చి పార్టిసిపేట్ చేయడం అనేది వరల్డ్ రికార్డు.